Good afternoon dear students. ఈరోజు మనం నేర్చుకోబోయే ఎక్స్ప్రెషన్ ఏంటి అంటే to bell the cat. To bell the cat తెలుగులో ఏమంటాం? పిల్లి మెడలో గంట కట్టడం. పిల్లి మెడలో దగ్గరికి వెళ్ళి గంట కట్టాలి. ఇది ఎలా వచ్చిందంటే, ఒక ఇంట్లో ఎలుకలు ఉండేవి చాలా. ఆ ఎలకల్ని పిల్లి వచ్చి సైలెంట్గా చంపేస్తూ ఉండేది. ఆ ఎలకలన్నీ కూడా మీటింగ్ పెట్టుకున్నాయి, దీన్ని ఆపాలంటే ఎట్లాగా, పిల్లి మనల్ని చంపేస్తుందని. అందులో ఒక ఎలక ఏం చెప్పిందంటే, ఏం సలహా ఇచ్చిందంటే, మనలో ఎవరో ఒకళ్ళు వెళ్ళి పిల్లి మెడలో గంట కట్టాలి, గంట కనుక కడితే అది వచ్చేటప్పుడు మనకి సౌండ్ వినిపిస్తుంది, కాబట్టి మనం పారిపోవచ్చు అని చెప్పి సలహా ఇచ్చింది. ఐడియా మాత్రం బ్రహ్మాండంగా ఉంది, కానీ ఆ పని ఎవరు చేస్తారు? ఎలకలు వెళ్ళి పిల్లి మెడలో దగ్గరికి వెళ్ళి గంటలు కడతాయి, కట్టేలోపే తినేస్తుంది దాన్ని. కాబట్టి బెల్ the cat అని మీనింగ్ ఏంటంటే to do a risky job, dangerous job అని. To do a risky job, right. There happened a fraud in a bank, right. The chairman is very angry. So he is going to tell him that there occurred a fraud in the bank. Who is going to bell the cat? Who is going to bell the cat? ఎవరు కడతారు వెళ్ళి? అది రిస్కీ జాబు, అది చాలా రిస్క్. అది చైర్మన్ ఊరుకోడు, కోపడతాడు అందరి మీద. సో ఒక రిస్కీ జాబ్ చేయటాన్ని ఏమంటాం అంటే మనం టు బెల్ the cat అని చెప్పి అంటాం. To bell the cat అంటే ఎవరు ఆ రిస్క్ తీసుకుంటారు అని. ఆ రిస్క్ ఎవరు తీసుకుంటారు, అంత కష్టం ఎవరు పడతారు, చాలా కష్టమైన సమస్య అనమాట. చాలా కష్టమైన సమస్య. దాన్ని మనం టు బెల్ the cat అని చెప్పి అంటాం. అంటే to do a risky job, dangerous job, dangerous job, right. కాబట్టి ఈ విధంగా మనం చెప్తాం అనమాట. So all the general managers are afraid to tell the chairman there happened a fraud in the bank. So who is going to bell the cat? ఆ రిస్క్ ఎవరు తీసుకుంటారు అనేది మనకి మీనింగ్ అనమాట. ఇలాంటి మనం రోజుకొకటి నేర్చుకుందాం ఉందాం. నా వీడియో చూసి దాన్ని మీకు వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.